జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఓటర్లు ఏం ఆలోచిస్తూ ఉన్నారు, ఎవరు గెలిస్తే వాళ్ళకి న్యాయం జరిగే అవకాశం ఉంటుందని వాళ్ళు ఆలోచిస్తున్నారు. దీని గురించి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు వరంగల్ సంబంధించినటువంటి కొంతమంది నేతలు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు గతంలో పాలించినటువంటి బీఆర్ఎస్ వైపు ఉన్నారా, లేకపోతే ఇప్పుడు ప్రస్తుతం పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ వైపు ఉన్నారా?
పర్ఫెక్ట్గా జూబ్లీహిల్స్ ప్రజలు మాత్రం 9.5 సంవత్సరాలు బ్రహ్మాండంగా పాలించిన బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ వైపే ఉన్నారు. సారే రావాలి, మళ్ళీ కారే రావాలి. ఏదైతే 9.5 సంవత్సరాల కాలంలో ప్రశాంతంగా మేము జీవనం గడిపినామో, ఈ 2.5 సంవత్సరాలలో, ఈ 2 సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అన్ని దొంగ మాటలు, లంగ మాటలు, 420 హామీలు, 6 గ్యారంటీలతోటి గ్యారంటీ చేసి తెలంగాణ రాష్ట్రంతో పాటు హైదరాబాద్ నగరాన్ని, జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని ఆగం చేసిందనే ఆలోచనలో ప్రజలు క్లియర్గా ఉన్నారు. కాకపోతే ఇక్కడ జరిగేది కేసీఆర్ కారు, బీఆర్ఎస్ పార్టీ పరిపాలన, సంక్షేమ పథకాలు పెట్టిన పథకాలు బ్రహ్మాండంగా ప్రజల్లో ఉన్నాయి. వీళ్ళు వచ్చి అనేక గ్యారంటీలు పథకాల పేరు మీద ఇచ్చి ఏది కూడా అమలు చేయలేదనేది ప్రజలు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే అన్ని దొంగ మాటలే తప్ప అన్ని గాలి మాటలు మాట్లాడుకుంటూ వస్తున్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి స్పష్టమైన మెజార్టీతోటి మా ఈ సునీతమ్మ గారిని గెలిపించడానికి జూబ్లీహిల్స్ ప్రజలు సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
10 ఏళ్ల కాలం పాటు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంతో పాటు జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని తీవ్ర మొత్తంలో నాశనం చేసింది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి నిధులు ఇస్తున్నామంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. ప్రజలు దాన్ని ఎట్లా చూస్తున్నారు?
అయితే ఒకటి మనం ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు, IT శాఖ మాత్యులు కేటీ రామారావు గారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా అనేక IT కంపెనీలు హైదరాబాద్కి వచ్చే విధంగా, అదేవిధంగా 44 ఫ్లైఓవర్ బ్రిడ్జిలు నిర్మాణంతో పాటు హైదరాబాద్ని అన్ని రంగాలలో ఒక డల్లాస్ నగరం లెక్క అభివృద్ధి చెందిన ఘనత బీఆర్ఎస్కే దక్కుతుంది తప్ప ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పడం మాటలకే పరిమితం తప్ప చేతలకు ఎక్కడ కూడా చేసిన దాఖలా లేవు. అన్ని దొంగ మాటలు, దొంగ హామీలతోటి హైదరాబాదును నట్టెంట ముంచే ప్రయత్నం. ఇక్కడ వాళ్ళు ఇచ్చిన ఒక్క హామీ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఎక్కడ వాళ్ళు అభివృద్ధి చేసిళ్ళు, ఎక్కడ అభివృద్ధి అనేది ఎక్కడ కనబడుతుంది? 2 సంవత్సరాలు అయింది అధికారంలోకి వచ్చి ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం, వాళ్ళను హైడ్రా పేరు మీద ఆగం చేయడం, హైడ్రా పేరు మీద వాళ్ళను ఇబ్బందులకు గురి చేయడం తప్ప వాళ్ళు చేసిన అభివృద్ధి ఏం లేదు, ఇచ్చిన నిధులు లేవు, ఎక్కడ కూడా ఒక డెవలప్మెంట్ లేదు. మొత్తం 9.5 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి హయాంలో జరిగిన అభివృద్ధే తప్ప వీళ్ళు చేసిన వీళ్ళ మీద నమ్మకాలు పోయినాయండి. ఒకసారి మనం ఆలోచన చేయండి, ప్రజలు కూడా క్లియర్గా ఆలోచన చేస్తున్నారు, వాళ్ళ మీద నమ్మకాలు పోయినాయి. నోరు ఇప్పితే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి నోటి నుండి అబద్ధాలు తప్ప ఒక మాట కూడా నిజమైన మాట, నిజమైన వాగ్దానం వస్తలేవు. మొన్నకు మొన్న రోడ్ షో అని పెట్టి ఎన్ని అబద్ధాలు, ఇంకా అబద్ధాలను భరించే స్థాయిలో జూబ్లీహిల్స్ ప్రజలు ఎవ్వరూ లేరు. వాళ్ళు క్లియర్గా స్పష్టంగా కేసీఆర్ సారు కారు ఖచ్చితంగా ఇక్కడ సునీతమ్మను అత్యధిక మేరతోటి గెలిపించాలనే ఆలోచనతోటి ఉన్నారు. రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మే పరిస్థితులలో ప్రజలు లేరు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి మాగంటి గోపీనాథ్ 3 సార్లు గెలిచిన అభివృద్ధి గురించి ఏనాడు కూడా మాట్లాడలేదంటూ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. అది ఎట్లా చూస్తారు మీరు?
బ్రహ్మాండమైన అభివృద్ధి మాగంటి గోపినాథ్ గారు ఇక్కడ ప్రతి ఇంటింటికి కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, ఇక్కడ ప్రతి ఆపతి సాపతులలో ప్రతి ఇంట్లోకి వెళ్ళి తన సహాయ సహకారాలు అందించడంలో మాగంటి గోపినాథ్ గారు ఉన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మన ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారి, కేటీఆర్ గారి అండదండలతోటి జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాడు. బోరబండల కానీ, ఇక్కడ యూసుఫ్గూడల కానీ ఎక్కడ కూడా అభివృద్ధి చేసిండనే ప్రజల నోటిలో ఉంది, ప్రజల గుండెలలో ఉన్నాడు, ప్రజల యొక్క మనసులలో గోపినాథ్ గారు ఉన్నారు. కాబట్టే ఈరోజు గోపినాథ్ గారు పోయిన బాధతో ఉన్న సునీతమ్మకు ఓటేసి గెలిపిస్తామనే ఆలోచనలో ఉన్నారు. బ్రహ్మాండంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని కేసీఆర్ ముఖ్యమంత్రి గారి అండదండలతోటి, కేటీఆర్ గారి అండదండలతోటి అభివృద్ధి చేసిండు. అలా ఎలాంటి అతిశయోక్తి లేదు, వీళ్ళకి చేసే ఆస్కారం లేదు, వీళ్ళు చేయరు కూడా.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చాలా వరకు కూడా ఇతర రాష్ట్రాల నుంచి కావచ్చు, ఇతర ప్రాంతాల నుంచి వలస వచ్చి ఇక్కడ జీవనం కొనసాగిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మరీ ముఖ్యంగా నాన్ లోకల్ లోకల్ అనే తేడా తీసుకొస్తూ ప్రజల్లో వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ప్రజలు ఎట్లా చూస్తున్నారు ఈ అంశం మీద?
హైదరాబాద్ నగరం అంటేనే 29 రాష్ట్రాల నుండి అందరూ ఒక కలిసిమెలిసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారి టైంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా వాళ్ళు జీవనం గడిపిల్లు. ఉపాధి కోసం అన్ని రాష్ట్రాలలో హైదరాబాద్ నగరంలో వస్తారు. అదేవిధంగా జూబ్లీ హిల్స్లో కూడా అదే రకంగా అన్ని రాష్ట్రాల ప్రజలు ఉన్నారు. ఎక్కడ కూడా వాళ్ళకి ఇబ్బంది జరగకుండా పరిపాలన జరిగేది. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్లో నవీన్ యాదవ్ అభ్యర్థి అట్లా బెదిరియడం అనేది తన సంస్కారం కాదు అది. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్ ఆయన ఒక్కని సొత్తు కాదు, అందరూ కలిసిమెలిసి ఇక్కడ ప్రశాంతంగా బతికే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అలాంటిది చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. దానికి ఎవరు కూడా భయపడేది లేదు, ఎవరు కూడా భయపడరు. హైదరాబాద్ అందరిది, ఆయన ఒక్కరిది సొత్తు కాదు. అందరూ కూడా ఇక్కడ దానికి వ్యతిరేకంగా రేపు నువ్వు ఏ విధంగానైతే భయపెట్టించినో దానికి వ్యతిరేకంగా ఈరోజు ఓటేసి కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తారనే విషయాన్ని తెలియజేస్తున్నాను.
చాలా రోజుల నుంచి తిరుగుతూ ఉన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చాలా వరకు కూడా మెజార్టీ ఓట్లన్నీ కూడా మైనార్టీలకు సంబంధించినటువంటి ముస్లిం ఓట్లే ఉంటాయి. కానీ ఇక్కడ ఎంఐఎం పార్టీ మద్దతు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తెలిపింది. అదేవిధంగా నిన్నటికి మొన్న ఏదైతే ముస్లిం వ్యక్తికి మంత్రి పదవి ఇచ్చారు, ఆ ఇంపాక్ట్ ముస్లింలో ఉందనుకోవచ్చా? వాళ్ళంతా మరి కాంగ్రెస్ వైపే చూస్తున్నారు అనుకోవచ్చు.
ఒకటి చూడండి, ఇప్పుడు ముస్లిం మైనార్టీ ఓట్లు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళ అభ్యర్థిని పెట్టకుండా వాళ్ళు కాంగ్రెస్కి నైతిక మద్దతు తెలిపినారు ఓవైసీ గారు. కానీ ఒక లీడర్కి మైనార్టీ ఓట్లు పడాలన్నా లేకుండా వాళ్ళు అధికారంలోకి ఉన్నా లేకున్నా కూడా వేరే పార్టీకి సపోర్ట్ చేసినారంటే మూర్ఖత్వం, ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే మైనార్టీ ఓట్లు, మైనార్టీ వాళ్ళని ఇంతకుముందు కేసీఆర్ గారు మహమూద్ అలీ గారిని 10 సంవత్సరాలు ఉప ముఖ్యమంత్రిగా దిల్సే అంటే మంచి మనసుతోని వాళ్ళ మీద ఉన్న ప్రేమతోని వాళ్ళకు అధికారాన్ని ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చి వాళ్ళని గౌరవించారు. కానీ 2 సంవత్సరాలలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఈ రోజు వరకు ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ లేని పరిస్థితి. అంటే ఈ రకంగా చూస్తే కాంగ్రెస్ మైనార్టీ ఓట్లు ఎక్కడైతే మమ్మల్ని చీలిపోతాయో మాకు పడకుండా, అంటే మేము మాకు పడవు కానీ వాళ్ళు నిర్ధారించుకున్న తర్వాత అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇచ్చింది. కానీ మొక్క మంత్రి పదవి ఇచ్చి మీరు ఈరోజు అది ఎలక్షన్ స్టంట్ మాత్రమే తప్ప అది పర్మనెంట్ పదవి కాదు. ఇప్పుడు ఏ రకంగా మంత్రి పదవి ఇచ్చిందండి ఒకసారి జనాలు కూడా ఆలోచన చేయాలి. ఇప్పుడు 2 సంవత్సరాలలో మీ మీద ముస్లిం మీద ఉన్న ప్రేమ బాగా మీకు ఉన్నట్టయితే 2 సంవత్సరాలు ఎలక్షన్లో మీరు ఓటు ఇవ్వచ్చు కదా, సీట్ ఇవ్వచ్చు కదా, మరి ఎందుకు ఇవ్వలేదు? ఈరోజు ఎలక్షన్ రాగానే మీరు పదవి ఇస్తున్నారు, కానీ ఆ పదవి నిలబడుతుందా? ఏ రకంగా నిలబడుతుంది? ఇప్పుడు అతనికి ఇచ్చిన శాఖలు ఈరోజు చూడండి, మీరు గమనించండి. సోషల్ వెల్ఫేర్ శాఖను ఇచ్చిండ్రు, అది అడ్లూరి లక్ష్మణ్ గారికి మొన్ననే కేటాయించింది, అక్కడ నుంచి తీసుకొని ఇటు ఇచ్చిండు. అంటే ఏది కూడా ఎలక్షన్ స్టంట్ కోసమే, అది టెంపరీ పోస్టే తప్ప ఎలక్షన్ కోసం ఆడింది తప్ప అది పర్మనెంట్ పోస్ట్ కాదు. దానివల్ల ఇంపాక్ట్ అనేది ఉండదు కూడా. ఎందుకంటే ఈ రోజు కూడా మీరు నిన్న ఈవినింగ్ కూడా చూడండి ఒకసారి, అజారుద్దీన్ గారు మాట్లాడుతూ మీరు బీఆర్ఎస్ కనుక ఓటు వేయకపోతే నేను జూబ్లీ హిల్స్ రాను అని చెప్పేసి మాట్లాడదాం. అంటే మీరు జనాలను భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళకి అయోమయానికి గురి చేసి ఓట్లు దండాలని తప్ప అభివృద్ధి దాస. మీరు ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, ఇంతకుముందు 9.5 సంవత్సరాలు మాగంటి కొట్టినా ఏం చేయలేదు, మరి 2 సంవత్సరాలు మీరేం చేసిండ్రు, ఏం చేస్తామనండి? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మీరు చిల్లర మాటలు
అంటే ప్రజలు jubileehills నియోజకవర్గ ప్రజలు కూడా అంటున్నారు, ఏదైతే కరోనా లాంటి విపత్తు వచ్చినప్పుడు కావచ్చు, ఇక్కడ వరదలు వచ్చినప్పుడు కావచ్చు, అజారుద్దీన్ మా వద్దకు రాలేదంటూ కూడా వాళ్ళు చాలా క్లారిటీగా చెప్తా ఉన్నారు. మరోపక్క చూసుకుంటే అజారుద్దీన్ మంత్రి అయిన ఒక మంత్రిగా ఉండి కూడా నేను మీ నియోజకవర్గానికి రాను, ఓటేయకుండా అని చెప్తా ఉన్నాడు. ప్రజలు ఇవన్నీ చూస్తూ మరి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇప్పటికే ఏం ఆలోచిస్తూ ఉన్నారు ఈ విషయంలో?
అయితే తప్పకుండా ఇక్కడ మనం జనాలు చాలా, జూబ్లీహిల్స్ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, వాళ్ళు ఆలోచన చేస్తారు. ఆల్రెడీ ఆలోచన చేసి వన్ సైడ్ సునీతమ్మ గారిని, కేసీఆర్ గారిని సారు కారు గెలిపించాలనే ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఆ ఓటమి భయంతో ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి అర్థం కాని, ఒక మినిస్టర్ ఉండి నువ్వు రాష్ట్రానికి మినిస్టర్, ఈరోజు నువ్వు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక జూబ్లీ హిల్స్కే కాదు కదా, నేను రాను అంటే మీరు రాకపోయినా వచ్చినా మీరు ఏం చేయరు, రారనే కదా లాస్ట్ ఎలక్షన్లో గోపీనాథ్ గారిని గెలిపించి మిమ్మల్ని ఓడించారు. మీరు నిజంగా గోపీనాథ్ గారు 3 సంవత్సరాల 3 టర్మ్స్లో ఏం చేయలేదంటే ఓటేసేటోళ్ళు కాదు కదా, జనాలు కూడా చైతన్యవంతులు అయినారు. Not only ఇప్పుడు వాళ్ళు చెప్పే మాటలు నమ్మే పరిస్థితుల్లో కూడా ముస్లిం మైనార్టీ సోదరులు, చెల్లెలు, అక్క చెల్లెలు కూడా లేరు. వాళ్ళ ఏదైనా కూడా ఎలక్షన్స్ అంటే వాళ్ళకు కూడా తెలిసిపోయింది. అందుకే
చివరి వరకు కూడా అజారుద్దీన్కి ఏదైతే హోంశాఖ ఇస్తారని చాలామంది అనుకున్నారు. కాబట్టి చివరి నిమిషంలో ఆ శాఖ కాకుండా విద్యాశాఖ కాకుండా ఇతర శాఖలు ఇస్తున్నారు. ఎట్లా చూస్తున్నారు?
ఇది ఏదన్నా చూడండి వాళ్ళ రాజ్యంలో వాళ్ళు ఏదన్నా చేయాలనుకుంటే మా చెప్పు చేతల్లో ఉండేటోళ్ళకే ఇచ్చే పరిస్థితి. ఇప్పుడు వాళ్ళ మీద అధికార పార్టీలో ఉన్న సీఎంగా ఉన్నా కూడా వ్యతిరేక స్వరం పెరిగింది. వాళ్ళు చేసే పనులు అయితే డెవలప్మెంట్ తప్ప వాళ్ళు అన్నీ చేస్తున్నారు.
కమిషన్లు కావచ్చు, రౌడీయిజం కావచ్చు, ఇంకేదన్నా చూస్తే జనాలను మభ్యపెట్టడానికి 420 హామీలు ఇచ్చి జనాలను ఇబ్బంది పెట్టే పనులే తప్ప నేను ఇది చేస్తాము, ఇది డెవలప్ చేస్తాము, ఇది చేసాము అని చెప్పుకునే పరిస్థితి వాళ్ళ దగ్గర లేదు. ఏదన్నా కూడా ఆ పదవి ఉండదు కాబట్టి ఏ హోంమంత్రి ఇచ్చినా ఏది ఉన్నా కూడా పదవి నిలబడడానికి అయితే ఛాన్స్ లేదు.
రేవంత్ రెడ్డి నిన్న ప్రచారంలో భాగంగా అంటున్నాడు, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించకుంటే సంక్షేమ పథకాలన్నీ కూడా ఆగిపోతాయి అంటూ చెప్తా ఉన్నాడు. ఒక ముఖ్యమంత్రిగా ఉండి ప్రచారంలో పాల్గొనడమే కాకుండా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు తనకు అసలు లక్కీలో కలిసి వచ్చిన పదవి, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఏం మాట్లాడాలి అనే విషయాన్ని కోడ్ ఉల్లంఘన కిందకి ఏది వస్తుంది అనేది కూడా వాళ్ళు నిన్న పుట్టిన మీరు ఆ సభ కూడా మీరు గమనించండి. ఎలక్షన్ కోడ్ ఉన్నాక ఈ నియోజకవర్గానికి సంబంధించిన క్యాండిడేట్కి మీరు మంత్రి పదవి ఇవ్వడం అనేది ఎలక్షన్ కోడ్ ఉల్లంఘన కిందకే వస్తుంది. అంటే తెలిసిన వ్యక్తిగా అది తెలిసి కూడా మీరు ఎలక్షన్ స్టంట్ కోసమే గవర్నమెంట్ మాది కదా మేము చెప్పినట్టు నడుస్తుంది అనే మూర్ఖత్వం అది. కానీ జనాలు గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా జూబ్లీహిల్స్ ప్రజలు చైతన్యవంతులు, తప్పకుండా మాగంటి సునీతమ్మను గెలిపించి అత్యధిక మెజార్టీ ఇచ్చే దిశగానే వీళ్ళ 420 హామీలను కానీ వీళ్ళ మాటలు నమ్మే పరిస్థితుల్లో జనాలు కానీ వేరే వాళ్ళ నాయకులు కూడా వాళ్ళ నాయకత్వాన్ని నమ్మే పరిస్థితి లేదు. తప్పకుండా ఇక్కడ కారు గుర్తు గెలుస్తుంది, అత్యధిక మెజార్టీతో గెలుస్తారు.
నిన్న చేవెళ్లలో చాలా పెద్ద ఎత్తున సంఘటన జరిగింది. సుమారు 20కి పైగా మృత్యువాత పడ్డారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, వాళ్ళని పరామర్శించలేదు, ఆర్థిక సాయం చేస్తానని కూడా హామీ ఇవ్వలేదు. ఎట్లా చూస్తారు ఇది?
ఇప్పుడు జనాల బాగోగులు తెలిసిన లీడర్గా ఉంటే వాళ్ళకి జనాల గోస పడుతుంది, తెలుస్తుంది, కష్ట సుఖాలు తెలుస్తుంది. ఇప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడినరు, ఇలా అధికారంలో ఉన్నాక మీరేం చేస్తున్నారు? ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగి ఒక 20 మంది చనిపోతే మీ తరపున, పార్టీ తరపునో మీ ప్రభుత్వం తరపునో ఎవరన్నా ఒక ఇన్ఛార్జ్ వెళ్ళి మాట్లాడే పరిస్థితి లేదు అక్కడ. ఈ రోడ్లు అలసత్వం ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి కేసీఆర్ గారు చేసింది పక్కన పెడితే మీరేం చేస్తానని నేను అడుగుతున్నా. ఒక సామాన్య కార్యకర్తగా, సామాన్య పౌరుడిగా 2.5 సంవత్సరాలు ఇప్పుడు మీరు గవర్నమెంట్ వచ్చి మీరు ఆ రోడ్లు కానీ ఇంకేదైనా డెవలప్మెంట్ వర్క్స్ కానీ చెరువులు, కుంటలు, కాలువలు, ప్రాజెక్టులు మీరెందుకు చేయట్లేదు? అతను ఏం చేయలేదు. మీరు ఎన్నో లక్షల కోట్ల అప్పు తెచ్చి కేసీఆర్ అప్పు తెచ్చిండు, అప్పు తెచ్చిండు అని చెప్పి జనాలను మభ్యపెట్టి మీరు అధికారంలో గద్దెనెక్కిన కదా. మరి మీరు అప్పులు తెచ్చి ఏం చేస్తారు? ఇప్పటివరకు ఒక విచిత్రమైన ఘటన ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో 2.5 లక్షల కోట్ల అప్పు కేసీఆర్ కంటే ఎక్కువ తెచ్చి ఆస్తులు సృష్టించిన కేసీఆర్ను తిడతా ఉంటారు. మరి మీరు అధికారంలో ఉన్నారు కదా, 2.5 సంవత్సరాలు ఎక్కడ కొబ్బరికాయ కొట్టి ఏ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిండ్రు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకొని ఓటు అడిగే పరిస్థితి కూడా వాళ్ళకి లేదు. అంటే జనాల మీద ఇప్పుడు జనాలు పడే కష్టం సుఖం మంచి చెడు అయితే నమ్ముకొని నీకు ఓటేసిన ప్రజలకు మీరు మొండి చేయి చూపిస్తున్నారే తప్ప రేపు ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీరు ప్రభుత్వం నుంచి ఎలాంటి భరోసా ఇస్తున్నారు జనాలకి? ఏమన్నా జరిగితే మాకు ప్రభుత్వం అండగా ఉంది, లేకుంటే అధికారులు అండగా ఉన్నారు, పరామర్శించడము, లేకుంటే ఏదైనా ఆర్థిక సాయము, ఎక్స్గ్రేసియా లాంటివి ప్రకటించడము, లేకుంటే అక్కడ జరిగే రోడ్డు డెవలప్మెంట్ పనులను ఇంకా వేగవంతం చేసి అలాంటి ఇంకోసారి పునరావృతం కాకుండా చూడడము, ఎలాంటి కూడా సమీక్ష లేదు. వాళ్ళకి కావాల్సింది ఒకటే, ఇంకోసారి మా ప్రభుత్వం రాదు, కమిషన్లు తీసుకోవాలి, పక్కన పడాలి, మన జనాలు నమ్మే పరిస్థితిలో లేరు కాబట్టి ఎవరు ఎటు పోయినా పర్లేదు, మా కమిషన్లలో మా ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, ప్రజలు కూడా గమనించండి, ఎక్కడ కూడా 9.5 సంవత్సరాలు ఇలాంటి ఇన్సిడెంట్ జరగలేదు కేసీఆర్ గారి ప్రభుత్వంలో. మంత్రుల గొడవల్లో మంచి వచ్చాడు ఏదైనా ఉంటే ఓ సిస్టమేటిక్ ఉండే. ఇప్పుడు చూడండి, వాళ్ళు వాళ్ళు తన్నుకొని చచ్చే పరిస్థితి తప్ప జనాల గోస పట్టించుకునే పరిస్థితిలో వాళ్ళు లేరు, వాళ్ళకు కూడా చేత కాదు కూడా.
అంటే ప్రజల్లోకి కాంగ్రెస్ నేతలు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు వెళ్ళినప్పుడు ప్రజలంతా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు, ప్రజలు ఆహ్వానిస్తున్నారు సాదరంగా. ఇంకా మరోపక్క చూసుకుంటే ఎన్నికలు ఎప్పుడెప్పుడు వస్తాయా, కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు ఓట్లేద్దామని ప్రజలు వేచి చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కోసమే ప్రజలు వేచి చూస్తున్నట్టు కనబడుతుంది అంటూ కూడా కాంగ్రెస్ నేతలు చాలా సందర్భాల్లో కూడా చెప్తా ఉన్నారు. ప్రజలు నిజంగానే మరి స్వాగతిస్తున్నారు అనుకోవచ్చా కాంగ్రెస్ నాయకులని?
ఇప్పుడు ఎవరన్నా కూడా స్వాగతించే పరిస్థితి ఉంటే వాళ్ళు అంతమంది తిరగాల్సిన అవసరం లేదు. జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మీరు నిజంగా ప్రజలు బ్రహ్మరథం పట్టే పరిస్థితి ఉంటే మీరు 100 ఓటర్లకు 10 ఓటర్లకు ఒక లీడర్లను పెట్టి 36 మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లను పెట్టి ఇంత హడావుడి హంగామా చేయాల్సిన అవసరం లేదు. రెండోది, వీళ్ళు కూడా నిజంగా బ్రహ్మరథం పట్టినప్పుడు బెదిరించడం దేనికండి? జనాలను భయభ్రాంతులకు గురి చేయడం దేనికి? ఒక కార్యకర్త వేరే పార్టీ వాడు తిరిగితే ఇక ప్రచారాన్ని తిరగనీయకుండా అడ్డుకునేది ఎందుకు? అంటే మీరు చెప్పేది అబద్ధాలు అనేది విషయం కదా. ఇప్పుడు ఎవరైనా కూడా ఆ జనాలను చూసి బ్రహ్మరథం పడతా ఉంటే మీరు చేసే డెవలప్మెంట్ చెప్పుకొని తిరగండి జనాలలో. మీరు ఏం చేసినారో, ఏం చెప్తారో, భవిష్యత్తులో ఎలాంటి వర్క్ చేస్తారో, డెవలప్మెంట్ పరంగా చేస్తారో అది చెప్పి ఓట్లు అడగమని అంటున్నాను. కానీ పార్టీ పరంగా వచ్చినప్పుడు బ్రహ్మరథం పట్టడం, నీ పార్టీ కార్యకర్త నీకు బ్రహ్మరథం పట్టకపోతే వేరేటోళ్ళకి పడతారా?
అంటే స్వయంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నాడు ప్రతిసారి కూడా. మొన్ననే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరు కూడా గల్లీ దాటి పోరని చేస్తూ ఉన్నాడు. మరో పక్క చూసుకుంటే నిరుద్యోగ జేఏసీ సంబంధించినటువంటి నేతలను వాళ్ళ మీద భౌతికంగా దాడికి పాల్పడడం ఎట్లా చూడొచ్చు అంటారు? ఎందుకంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గం అనేది చాలా కీలకంగా ఉంటుంది హైదరాబాద్లో. ఇలాంటి నియోజకవర్గంలో అలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం ఎట్లా చూస్తారు?
ఒకటి, హైదరాబాద్ మహానగరం అనేది ఏ ఒక్కరి సొత్తు కాదు. ఇంతకుముందు ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సినీ ఫీల్డ్ సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఆంధ్ర సెటిలర్స్ కావచ్చు, వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, మార్వాడీస్ కావచ్చు, చాలామంది ఇక్కడ సెటిల్ అయి ఉన్నారు. సో ఉద్యమంలో కూడా వాళ్ళకి ఆ భయం ఉండేది. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారి హయాంలో జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కావచ్చు, నార్మల్ జనరల్ ఎలక్షన్స్ కావచ్చు, ఈ ఎలక్షన్లో కూడా ఎక్కడ కూడా ఎవరు బెదిరియలేదు, ఎవరిని కూడా. ప్రజాస్వామ్యంలో హైదరాబాద్ మహానగరం అనేది అతి వేగంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం, ప్రదేశం. ఈ హైదరాబాద్లో ఎవరికి బ్రతకడానికి స్వచ్ఛమైన హక్కు ఉంది, ఎవరైనా ఉండొచ్చు, చేయొచ్చు. వీళ్ళ ఇప్పుడు మాటలకు భయపడి ఏదో చేసే నిరుద్యోగ చేసి వాళ్ళు కూడా ఎస్ మీరు ఇచ్చిన 420 హామీలను బట్టే కదా వాళ్ళు అడిగేది. మరి మీరు ఇస్తా జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు, జాబులు ఇస్తా అన్నారు, కడుపు మంట మండి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని బెదిరియడానికి మీరు ఇంతకుముందు మీరు అన్నట్టు జనాలు బ్రహ్మరథం పడితే నువ్వు దాడి చేయడం దేనికండి?
దాడి చేయడం దేనికి అంటే మీరు ఓడిపోతారనే భయంతోనే కదా ఇదంతా చేసేది. ఇంకోటి, లోకల్ నాన్ లోకల్ అనేది ఇప్పుడు మనం చెప్పేది కాదు, అతను చెప్పేది కాదు. ఇంతకుముందు నుంచి గత 20-30 సంవత్సరాల నుంచి వాళ్ళు ఇక్కడ వచ్చి సెటిల్ అయిపోయారు. ఇంతకుముందు ఎలాంటి ఘర్షణ వాతావరణం లేదు. ఓడిపోతాననే భయంతో మాట్లాడే మాటలే తప్ప ఇక్కడున్న సెటిలర్స్ కావచ్చు, వేరే రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఎవ్వరు కూడా భయభ్రాంతులకు గురి కావద్దు. ఎవరిని కూడా ఎవరు ఏం చేయలేదు. ఇది ప్రజాస్వామ్యం. ఎవరు ఎక్కడైనా ఒకరి హక్కుని మనం కాలరాసే హక్కు ఎవరికి లేదు. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ప్రజలు కూడా అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు గెలవక ముందే ఇలాంటి బెదిరింపులు, మతతత్వము లేకుంటే లోకల్ నాన్ లోకల్ విద్వేషాలు రెచ్చగొడితే రేపు గెలిస్తే ఇంకెక్కువ ఇబ్బంది పెడతారని కూడా జనాలలో మేము వింటా ఉన్నాం. మార్పు అనేది కంపల్సరీ వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. ఇంతకుముందు మాగంటి సునీత గోపినాథ్ గారిని గెలిపించినట్టు ఇప్పుడు కూడా గెలిపించడానికి కారు గుర్తు అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి జనాలు సిద్ధంగా ఉన్నారు. అందులో ఎలాంటి జనాలు కూడా చాలా విద్యావంతులు, తెలివిగల, ఈ ఏరియా చాలా డెవలప్మెంట్ అయింది, ఇక్కడ అందరు తెలుసు. కాబట్టి దాన్ని పెద్దగా పరిగణనలు తీసుకుని అలాంటి మాటలు పట్టించుకొని వాళ్ళు కూడా భయపడాల్సిన సమయం సందర్భం అనేది ఇప్పుడు కాదనేది కొన్ని ఎలక్షన్ స్టంట్స్ కోసం చేసేది తప్ప అది పర్మనెంట్గా భావించి అన్యతగా ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉండదు.
మీరు చూసిన దాని ప్రకారం మెజార్టీ ఎంత వచ్చే అవకాశం ఉంటుంది బీఆర్ఎస్ పార్టీ?
మెజార్టీ తనకంటే 10-20% ఎక్కువనే ఉంటుంది. ఇప్పుడు ఏదో గొప్పగా చెప్పుకోవడం అనేది కాదు, తనకంటే మాత్రం 10-20% ఎక్కువనే ఉంటుంది. ఇప్పుడు గెలుపు అనేది ఖాయమే, కానీ మెజార్టీ అనేది ఎంత ఒక్కొక్కటితో గెలిచినా గెలిచినట్టే, కానీ కంపల్సరీ మెజార్టీ ఉంటుంది తప్పకుండా. ఈడ మళ్ళీ కారే వస్తుంది. కేసీఆర్ గారి హయాంలోనే డెవలప్ జరిగినట్టు మళ్ళీ సునీతమ్మ గారిని జనాలు గెలిపించుకుంటారు.